Party అధికారంలో ఉంది, మళ్లీ అధికారంలోకి వస్తామన్న ఆశ కలుగుతోంది. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఆ పదవి దక్కితే జిల్లానే శాసించొచ్చు, మంత్రి హోదాలాగా చక్రం తిప్పొచ్చు. ఇదే ఆలోచనతో టీడీపీ జిల్లా అధ్యక్ష పగ్గాల కోసం తెగ లాబయింగ్ చేస్తున్నారట తెలుగు తమ్ముళ్ళు. తూర్పుగోదావరి జిల్లా టీడీపీ జిల్లా అధ్యక్ష పదవి కోసం నలుగురు ఐదుగురు నేతలు పోటీ పడుతున్నారు. ఐదుగురిలో సైకిల్ సారథిగా అవకాశం దక్కేదెవరికి?
పార్టీ పదవుల కోసం టీడీపీలో అంతర్గత పోరు. తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష పగ్గాల కోసం పోటీ. నలుగురైదుగురు నేతలు రేసులో ఉండడంతో హీట్. టీడీపీ అంతర్గత రాజకీయాలు మంచి కాక మీద కనిపిస్తున్నాయి. మునుపెన్నడూ లేనట్లు పార్టీ పదవుల కోసం నేతల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. ప్రధానంగా జిల్లా పార్టీ అధ్యక్ష పదవుల కోసం నేతలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. హైకమాండ్ దృష్టిని ఆకర్షించేందుకు చాలా ప్రయత్నాలే చేస్తున్నారు. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడి ఎంపిక మరింత క్లిష్టంగా మారిందని అంటున్నారు. ఈ జిల్లా అధ్యక్ష పదవికి నాలుగైదు పేర్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుత పార్టీ అధ్యక్షుడిగా S C commission chairman K S Jawahar ఉన్నారు. ఆయనకు రాజ్యాంగబద్ధ పదవి ఇవ్వడంతో తప్పనిసరిగా కొత్త వారికి పార్టీ పదవి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, సీనియర్ నేత గన్ని కృష్ణ, జెడ్పీ మాజీ chairman Mullapudi Bapiraju, Settibalija corporation chairman Kudupudi Sattibabu, Erra Venugopal Naidu పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ఐదుగురిలో రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి పేరుపై ఆసక్తిగా ఉన్నారని అంటున్నారు. అయితే ఆయన ఇప్పటికే రుడా చైర్మన్గా ఉండడం, ఆయన సామాజిక వర్గానికి ఎక్కువ పదవులు ఇవ్వడం ఇప్పుడు ఆటంకంగా మారే పరిస్థితి ఉందట. ఇక రేసులో ఉన్న గన్ని కృష్ణ, ముళ్లపూడి బాపిరాజు వంటి నేతలు సీనియర్లుగా గుర్తింపు ఉన్నప్పటికీ రాజకీయ పరిస్థితుల దృష్ట్యా యువ నాయకత్వాన్ని ప్రోత్సహించాలని భావిస్తోందట అధిష్టానం. దీంతో ఈ ఇద్దరికీ జిల్లా అధ్యక్ష పగ్గాలు దక్కే అవకాశాలు తక్కువే అన్న టాక్ వినిపిస్తోంది. మిగిలిన ఇద్దరిలో ఒకరైన కాపు సామాజిక వర్గానికి చెందిన ఎర్ర వేణుగోపాల్ పేరు పరిశీలనలో ఉంది. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ జిల్లా అధ్యక్ష పదవి అదే సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశం ఉండడంతో ఎర్ర వేణుగోపాల్ పేరును పరిగణలోనికి తీసుకునే అవకాశం తక్కువగా కనిపిస్తుందని అంటున్నారు. ఇక మిగిలిన నేత కుడుపూడి సత్తిబాబు పేరు కూడా అధిష్టానం పరిశీలిస్తున్నట్లు చెప్తున్నారు.
పార్టీలో కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఉన్న హైకమాండ్ యువకులకు పార్టీ పగ్గాలు అప్పగించాలని భావిస్తోందని అంటున్నారు. దీంతో బొడ్డు వెంకటరమణ చౌదరి వర్సెస్ కుడిపూడి సత్తిబాబు మధ్య పోటీ ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రధానంగా రెండు సామాజిక వర్గాలు అత్యధిక మంది ఉన్నారు. అందులో ఒక సామాజిక వర్గం కాపులైతే మరొక సామాజిక వర్గం శెట్టి బలిజలు అని చెప్పాలి. కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇస్తే తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష పగ్గాలు శెట్టి బలిజకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయట. రాష్ట్రంలో శెట్టి బలిజలను అందరినీ ఒక్క తాటిపైకి తీసుకొచ్చిన నేతగా కుడిపూడి సత్తిబాబుకు గుర్తింపు ఉంది. గత ప్రభుత్వంలో వైసీపీ బీసీలకు తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో ప్రస్తుతం టీడీపీ కూడా బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందట. ఈ ఈక్వేషన్స్ ను బట్టి చూస్తే కుడిపూడి సత్తిబాబుకు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్ష పగ్గాలు దక్కొచ్చని లెక్కలు వేసుకుంటున్నారు తెలుగు తమ్ముళ్లు. ఇక వెంకటరమణ చౌదరి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆ ఇద్దరూ నామినేటెడ్ పదవుల్లో ఉన్నారు. ఎవరికి పార్టీ పదవి దక్కినా నామినేటెడ్ పోస్టును వదులుకోవాల్సి ఉంటుంది. అందుకు వాళ్లు ఒప్పుకుంటారా లేదా అన్నదే అతిపెద్ద చర్చ.